ఏంటంటే ఈ కేసులోనే మనకి రియల్ కంప్లైనెంట్ దొరికారు. రిమైనింగ్ పాత కేసెస్ లో దీంట్లో అఫెన్స్ లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళే కంప్లైంట్ ఇచ్చారు. ఓకే, సో కేసు నిలబడదు, ఛాన్సెస్ తక్కువ. అందుకే ఈ కేసు మనం ప్రాపర్గా తీసుకొని దానికి స్ట్రక్చర్ ఇచ్చి ఇంత కష్టపడాం. Because ప్రతిరోజు మన పోలీసులు ఏదో ఒక ప్రాబ్లమ్స్, ఛాలెంజెస్ ఉంటుంటే ఉంటాయి. కానీ ఇలాంటి కేసెస్ని ఛాలెంజింగ్గా తీసుకుని క్వాలిటీ కేసు ప్రజెంట్ చేసినప్పుడు దాంట్లో ఒక సంతోషం డిఫరెంట్. దానికి ఈ కేసుని కొన్ని సీరియస్గా తీసుకొని ఇది చేస్తాం అనమాట. ఓకే, సో దీంట్లో నా టీం కష్టపడిన ఎస్డిపిఓ సౌత్ పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకున్నారు. మెయిన్ సిఐ ప్రత్తిపాడు శ్రీనివాస్, నేను ఇంకా కొంతమంది ఇస్తానప్పుడు కూడా పర్వాలేదు సార్, నా సర్కిల్ సబ్ డివిజన్ నుంచి నేను చేస్తాను, నాకు ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పేసి దీన్ని ఒక సిరీస్గా తీసుకొని బందోబస్తు ఉన్నప్పుడు, అదర్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా ఇది దీనికి ఎవ్రీడే ఒక eight to nine hours separate చేస్తూ, దానితో పాటు ఎస్ఐ కాకమను, తర్వాత ఎస్ఐ పెద్దనందిపాడు ఇద్దరు కూడా దాని తోడుగా ఉండి, యంగ్స్టర్స్ తోడుగా ఉండి ఈ కేసుని సక్రమంగా చేశారు. I very proud of my team and proud of Guntur police. And మీకు తెలియడానికి కావాలంటే సో మనకి ఈ జీడిసిసి బ్యాంక్ సంబంధించిన లోన్, ఫేక్ లోన్ సంబంధించిన ఇష్యూస్ మన గుంటూరు డిస్ట్రిక్ట్లో, ఎస్ట్వైల్ గుంటూరు డిస్ట్రిక్ట్లో కూడా కొన్ని రోజులుగా ఆల్మోస్ట్ లాస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్గా కూడా వన్ ఆర్ అదర్వైజ్ వస్తుంటాయి, పోతుంటాయి. దానిట్లో యాక్చువల్లీ ఇష్యూ ఏముంది అని చెప్పేసి కొన్ని ఇన్డెప్త్గా అనలైజ్ చేయడం జరిగింది. దాంట్లో ఒక భాగంగా మనకి ప్రత్తిపాడులో ఒక కంప్లైంట్ ఒకటి రిసీవ్ చేసుకున్నాము. Case number one eighty two bar two thousand twenty four. ఆ కేసు మన ప్రత్తిపాడులో సెప్టెంబర్ మంత్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఒక ఫార్మర్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈ కేసుని మనం రిజిస్టర్ చేశాము. రిజిస్టర్ చేసిన తర్వాత ప్రీవియస్ కంప్లైంట్స్ అన్ని కూడా తీయడం జరిగింది. దాదాపు around eighteen cases two thousand మనకి thirteen, fourteen, twenty two, twenty వన్లో కూడా రిజిస్టర్ అవ్వడం జరిగింది. మేము అప్రాక్సిమేట్లీ ఒక థర్టీ అక్యూజ్డ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో లెవెన్ అక్యూజ్డ్ ఆల్రెడీ అరెస్ట్ చేశాము. దీనిట్లో జరిగినది ఏంటంటే ఫేక్ ఫార్మర్ ఫేక్ ఫార్మర్తో పాటు ఫేక్ సర్వే నంబర్ని వెబ్లో వెబ్ల్యాండ్లో అప్లోడ్ చేస్తూ దాని ద్వారా వన్ బి తర్వాత అడంగల్ తీసుకున్న తర్వాత ఫేక్ పటాదార్ పాస్బుక్ క్రియేట్ చేస్తూ ఫేక్ పటాదార్ పాస్బుక్ని తీసుకుని మనకి లోన్ లోన్ అనేది ఎక్కడి నుంచి వస్తాయి? నాబార్డ్ నాబార్డ్ నుంచి ప్రైమరీ అగ్రికల్చరల్ కోఆపరేటివ్ సొసైటీ పిఏసిఎస్కి అమౌంట్ వస్తాయి. పిఏసిఎస్ వాళ్ళు అమౌంట్ని జీడిసిసి బ్యాంక్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సో ఒక ఫార్మర్కి లోను జీడిసిసి బ్యాంక్ నుంచి డిస్ట్రిబ్యూట్ అవ్వాలి, ఇది ప్రాసెస్. దీనిట్లో ఫార్మర్ ఐడెంటిఫికేషన్ అనేది ఇంపార్టెంట్. నేను జెన్యూన్ ఫార్మర్ అన్నప్పుడు నేను ఈ లోన్ని యూజ్ చేసుకోవాలి. కానీ ఈ కేసెస్లో ఫోర్జరీ ఆఫ్ డాక్యుమెంట్స్, తరువాత ఈ ఇంపర్సనేషన్, ఒక పర్సన్నే మార్చడము, చీటింగ్, దాని అన్ని కిందకి మన కేసు రిజిస్టర్ చేసాం. ఎందుకంటే రియల్ ఫార్మర్ కాకుండా ఆ పర్టికులర్ పర్సనే ఫేక్ ఫార్మర్గా ఉంటారు. వాళ్ళు ఆధార్ నంబర్ తీసుకుంటారు, ఆధార్ నంబర్లో కానీ రిమైనింగ్ అన్నిటినీ మార్చుతారు, అడ్రస్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ అన్నీ మార్చుతారు. ఇదిని మనము ఆ ఆధార్ ఆధార్ కార్డ్ని మనం కంపేర్ చేసామంటే, fake farmer Aadhaar card compare చేసామంటే వాళ్ళు రేషన్ కార్డుతో పాటు టాలీ అవ్వదు మీరు కంపేర్ చేస్తారంటే. ఇలాంటి ఇంకా ఫ్యూ ఫ్యూ టెక్నిక్స్ ఉన్నాయి. ఇన్ డెప్త్ కాకుండా చెప్పాలంటే ఈ ఫేక్ పటాదార్ పాస్బుక్ క్రియేషన్ కూడా ఒక గ్యాంగ్ ఫేక్ పటాదార్ పాస్బుక్ని క్రియేట్ చేస్తారు యాక్చువల్లీ. దాంట్లో మనము వినుకొండలో సపరేట్ రూమ్లో ఒక ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరి బ్యాంక్ పాస్బుక్ తర్వాత PAN card, Aadhaar card fake క్రియేషన్కి దానికి సపరేట్ పర్సన్ తిరుపతి రెడ్డి అని చెప్పేసి ఆ వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో దీనిట్లో ఉన్న రోల్ మీరు చూసారంటే ఫస్ట్ ఫేక్ ఫార్మర్ని ఐడెంటిఫై చేస్తూ వాళ్ళకి ఫస్ట్ వెబ్ ల్యాండ్లో ఫేక్ సర్వే నెంబర్ క్రియేట్ చేస్తూ వన్ బి అడంగల్ క్రియేట్ చేస్తూ అక్కడ నుంచి ఫేక్ పటాదార్ పాస్బుక్ అక్కడ నుంచి మన బ్యాంక్లో లోన్ని క్రెడిట్ చేస్తూ ఏమి చేస్తారు, branch manager, G D C C branch manager ఎవరు ఉన్నారో వాళ్ళే ప్రాసెస్ని ఫాలో అవ్వకుండా డైరెక్ట్గా అమౌంట్ని ఎవరికి ఇస్తారు, ఆ ఫేక్ ఫార్మర్కి ఇస్తారు. ఇక్కడ ఫేక్ ఫార్మర్ని ఐడెంటిఫై చేయడానికి ఒక గ్యాంగ్ ఉంటాయి. సో ఆ గ్యాంగ్కి amount eighty percentage ex branch branch manager cum primary agricultural cooperative సొసైటీలో ఎవరు సిఈఓ లేకపోతే అదర్ డిజిగ్నేషన్ ఉన్నారో వాళ్ళకి అందరికి కలిపి, అంటే బ్యాంక్ మేనేజర్ పిఎస్సిఎస్ కలిపి అప్రాక్సిమేట్లీ ఒక ట్వంటీ పర్సెంటేజ్ చెప్పి డిసైడ్ చేసుకుని ఈ అమౌంట్ని డిస్ట్రిబ్యూట్ చేస్తారు. దీనిట్లో ఈ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది, ఎలాగ చేయగలుగుతున్నారంటే చివరికి ఈ ఫార్మర్ లోన్ అనేది వెయివ్ అయిపోతాయి.
So farmer loan some times తర్వాత ఫార్మర్ లోన్ వేవ్ చేసేస్తారు కాబట్టి ఇది మళ్ళీ దీని గురించిన ఇష్యూ రావడానికి నా స్కోప్ తక్కువైన ఒక ధైర్యంతో పాటు ఇదిని ధైర్యంగా చేస్తుంటారు. ఒకసారి లోన్ శాంక్షన్ అయిన తర్వాత ఆ వెబ్లాండ్ నుంచి ఆ ఫేక్ సర్వే నెంబర్ని కూడా తీసేస్తారు. కాకపోతే అక్కడ వెళ్ళి వెబ్లాండ్లో చెక్ చేసినప్పుడు అడిషన్ డెలీషన్ అనేది ఖచ్చితంగా ఉంటాయి, అక్కడ కంప్లీట్గా రిమూవ్ చేయలేరు డేటాని. సో ఇదన్నీ ఒక ఇన్వెస్టిగేషన్ భాగంగా మనము ఇన్వెస్టిగేట్ చేస్తూ ఒక లెవెన్ మెంబర్స్ని మనం ఇమీడియట్గా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇది ప్రాసెస్ అనమాట. ఓకే, సో ఈ పర్టికులర్ కేసులో మనకి మెయిన్గా బోలిరెడ్డి రవికుమార్ అని చెప్పేసి ఈ వ్యక్తి ex branch manager G D C C bank limited, సొంత ఊరు బృందం అపార్ట్మెంట్ నల్లపాడు లిమిట్స్లో ఉన్నారు. తర్వాత సోమెలిపల్లి నాగరాజ్, ఈ వ్యక్తి కూడా గతంలో ఇన్ఛార్జ్ సెక్రటరీ, పిఏసిఎస్కి ఇన్ఛార్జ్ సెక్రటరీగా ఉండేవాడు. సో ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలో క్లర్క్గా పనిచేస్తున్నారు. అదేవిధంగా దీంట్లో ఒక తెలుగు లెక్చరర్ ఉన్నారు. ఈ వ్యక్తి ఫేక్ పట్టాదార్ పాస్బుక్ క్రియేటర్లో హీస్ అన్ ఎక్స్పర్ట్. సో ఈ వ్యక్తి పేరు రామ ఆంజనేయులు. యాక్చువల్లీ వీళ్ళు కూడా వినుకుంటా టౌనే. సో ఇది కాకుండా ఈ Aadhaar card, PAN card create చేయడం, ఫేక్గా క్రియేట్ చేయడంలో తిరుపతి రెడ్డి, ఆవుల తిరుపతి రెడ్డి అని చెప్పేసి వీరు కూడా ఆర్టీసీ కాలనీ గుంటూరు చెందిన వ్యక్తి. ఈ వ్యక్తి గతంలో కూడా ఓల్డ్ గుంటూరులో ఈ ఫేక్ ఆధార్ కార్డు క్రియేట్ చేయడంలో ఈ వ్యక్తి ఆల్రెడీ ఒకసారి అరెస్ట్ అవ్వడం జరిగింది. దీనిలో ఈ త్రివీధి యోగయ్య అని చెప్పేసి ఇది ఫేక్ నంబర్, ఈ ఐబీ అడంగల్లో ఫేక్ సర్వే నంబర్ క్రియేట్ చేయడము, దానితో పాటు ఈ లెక్చర్తో, తెలుగు లెక్చర్తో పాటు ఫేక్ పాస్బుక్ క్రియేట్ చేయడంలో ఈ యోగయ్య, తిరువీధి యోగయ్య, ఈ రామాంజనేయులు ఇద్దరు కూడా కాంబినేషన్ అన్నమాట. వీళ్ళిద్దరు గతంలో కూడా అరెస్ట్ అయ్యారు యాక్చువల్లీ కేసులో. రిమైనింగ్ అందరికి కూడా పేరు అరెస్ట్ కానీ అక్యూస్ లిస్ట్లో కానీ ఏం లేదు, ఎందుకంటే వెలుగుకి రావట్లేదు. మనం ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో తీసుకొని వచ్చాయి. సో ఇది ఏంటంటే ఇది సెప్టెంబర్ ముందే మనకు ఐడియా ఉంది. దీంట్లో సిఐ ప్రత్తిపాడు శ్రీనివాస్ ఆల్రెడీ పల్నాడులో పనిచేసినప్పుడు ఇలాంటి కొన్ని బేసిక్ కేసెస్, అంటే మీకు ఐడియా రావాలంటే మనకి జీడిసిసి బ్రాంచ్, మనకి ప్రత్తిపాడు బ్రాంచ్ కిందకి సెవెన్ పిఎస్సిఎస్ వస్తాయి. దాంట్లో చిన్న కొండ్రుపాడు పిఎస్సిఎస్ సంబంధించిన ఒక కేసు మనం డిస్కస్ చేస్తున్నాం. ఈ కేసు ఇది ఓన్లీ స్టార్టింగ్. ఓకే, ఇది this is not the end, this is not the middle also, ఇది జస్ట్ స్టార్టింగ్ అంతే. ఎందుకంటే ఎందుకు ఇంత త్వరగా మనం ఇది వెలుగుకి తీసుకుని రావాలని అనుకున్నామంటే ఫ్యూచర్లో ఇది ఎవరు చేస్తున్నారో, because ఇది ఆల్మోస్ట్ మనకున్న ఇనిషియల్ ఇన్పుట్ ప్రకారం యాభై నాలుగు ఫేక్ లోన్స్తో పాటు ఈవెన్ ఐదు కోట్ల వరకు మోసం చేసినట్టు మనకి ఇన్పుట్ ఉంది. ఓకే, సో దీనివల్ల జెన్యూన్ ఫార్మర్స్ కోల్పోతున్నారు.
గవర్నమెంట్ ఇస్తున్న ఫండ్ మిస్అప్రోప్రియేట్ అవుతుంది అది ఇది మెయిన్. కనీసము ఇలాంటి దీనిట్లో ఇన్వాల్వ్ అవుతున్న వాళ్ళు, అది జీడీసీసీ బ్యాంక్ తరపు నుంచి ఉండొచ్చు, లేకపోతే P primary agricultural cooperative society తరపు నుంచి ఉండొచ్చు, వాళ్ళందరికీ కూడా. అది కాకుండా ఎవరు ప్రైవేట్గా ఇలాంటి అమౌంట్ని డైవర్ట్ చేస్తున్నారో వాళ్ళు, ఎవరు ఆధార్ కార్డు పాన్ కార్డు ఫేక్గా క్రియేట్ చేస్తున్నారో వాళ్ళు, ఎవరు ఫేక్ పట్టాదార్ పాస్బుక్ ఫేక్ ఫేక్గా క్రియేట్ చేస్తున్నారో వాళ్ళు అందరికీ కూడా ఇది ఒక వార్నింగ్. ఖచ్చితంగా పోలీస్ యాక్షన్ నుంచి కానీ గవర్నమెంట్ ఇది స్పెసిఫిక్గా ఇంట్రెస్ట్ తీసుకుంటుంది కాబట్టి ఎవరు కూడా చట్టాల నుంచి ఎస్కేప్ అవడానికి నా స్కోప్ లేదు. సో ఇది ఫ్యూచర్లో ఎవరు చేయాలంటే కూడా భయం ఉండాలన్న ఉద్దేశంతో పాటు ఇది ఇమీడియట్గా మీ మా మీడియా మిత్రుల ద్వారా ఈ సొసైటీకి చెప్పాలని ఒక
మధ్యాహ్నం ఎంపీడీ ఆఫీస్లో మీటింగ్.